హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కోపంలో ఉన్నప్పుడు రియాక్ట్ అవుతున్నారా, రెస్పాండ్ అవుతున్నారా? కొన్నిసార్లు మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేం. దానిలో కోపం కూడా ఒకటి. అయితే ఈ కోపం సమస్యను పరిష్కరించలేదు, పైగా వాటన్నిటినీ నాశనం చేసే శక్తి కోపానికి ఉంది. అలాంటి కోపం మీకు అస్సలు మంచిది కాదు. చాలామందికి ఈజీగా కోపం వచ్చేస్తుంది. ఆ సమయంలో వాళ్ళు ఎదుటివారి మాటను వినరు సరికదా, ఎదుటివారు ఎంత తమ ఫీలింగ్స్ చెప్తున్నా అర్థం చేసుకోరు, అర్థం చేసుకోగలిగే స్టేజ్లో ఉండరు. ఎందుకంటే ఆ సమయంలో వారి మైండ్ వారి కంట్రోల్లో ఉండదు, పూర్తిగా నెగిటివిటీ మాత్రమే ఉంటుంది కాబట్టి. అలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటే కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ప్రశాంతంగా కూర్చొని పరిస్థితులపై ఓ అంచనాకు రండి. ఎందుకంటే కోపంలో ఏం మాట్లాడతారో వారికే తెలియదు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా కుటుంబాల మధ్య చిచ్చును రగిలిస్తుంది. ఒక్కోసారి అది శాశ్వత దూరానికి తెరలేపుతుంది. అప్పటి వరకు కంట్రోల్లో ఉండేవారు కోపంలో త్వరగా నోరు జారి ఎదుటివారిని హర్ట్ చేసేలా మాట్లాడతారు. మీకు కోపం రావటం సహజమే, కానీ దానిని మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారనేది, ఎలా కంట్రోల్ చేస్తున్నారనేది మ్యాటర్. ప్రతి వ్యక్తికి భావాలను వ్యక్తం చేసే ఫ్రీడమ్ ఉంటుంది. కానీ దానిని ఏ సమయంలో ఎలా వివరిస్తున్నారు, ఎలా చెప్పగలుగుతున్నారు అనేది ముఖ్యం. సాధారణంగా కోపం ఎందుకు వస్తుంది? ఎవరైనా మీకు నచ్చినట్లు మాట్లాడితేనో, మిమ్మల్ని అనరాని మాటలు అంటేనో, లేదా అనవసరంగా మిమ్మల్ని బ్లేమ్ చేస్తేనో, ఇలా చాలా కారణాల వల్ల మీకు కోపం రావచ్చు. ప్రేమ రావటం ఎంత కామనో కోపం రావటం కూడా అంతే కామన్. కానీ ఆ సమయంలో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారనేదే మీ వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తుంది. మీకు నిజంగా పట్టరానంత కోపం వస్తే రెండు విషయాలు గురించి ఆలోచించండి. దేనికి రియాక్ట్ కావాలి, దేనికి రెస్పాండ్ కావాలి. ఈ విషయాలపై క్లారిటీ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ కోపాన్ని అధిగమిస్తారు. కొన్నిసార్లు రియాక్ట్ అయితే చాలు, రెస్పాండ్ కానవసరం లేదు. కొన్నిసార్లు రెస్పాండ్ కావచ్చు, కానీ రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. మీరు రెస్పాండ్ అవుతారో రియాక్ట్ అవుతారో అనేది మీ పరిస్థితులపై పూర్తిగా మీపై డిసైడ్ అయి ఉంటుంది. కానీ ఒకేసారి రెండూ చేశారో అసలుకే మోసం వస్తుంది. కాబట్టి మీరు కోపంలో ఉన్నప్పుడు మీరు ఏది చేసినా, చేయాలి అనుకున్నా ఆచితూచి నిర్ణయం తీసుకోండి. కుదిరితే మౌనంగా ఉండండి, అది చాలా మంచిది. పరిస్థితులను అర్థం చేసుకోవడానికి మీకు మరింత సమయాన్ని ఇస్తుంది. అంతేకాని ఆ హీట్ మూమెంట్లో మీరు కూడా అనరాని మాటలు అనేస్తే తర్వాత బాధపడాల్సి వస్తుంది.